నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మేము వచ్చేసి హైదరాబాద్లో ఉన్నామండి. హైదరాబాద్ నుంచి ఒక 3 వెహికల్స్ తీసుకోవడం జరిగింది. 3 వెహికల్ వచ్చేసి ఈరోజు మన వరంగల్కు తీసుకొస్తున్నామండి. 3 వెహికల్స్ వరంగల్కు ఈరోజు డెలివరీ తీసుకొని 3 వెహికల్ వరంగల్ తీసుకొస్తున్నాము. ఒకటి వచ్చేసి KUV 100 petrol vehicle, ఒకటి వచ్చేసి మారుతి బెలోనా 2020, 21, 2021, 2021. ఒకటి వచ్చేసి మారుతి ఎర్టిగా 2013 VDI. ఈ మూడు వెహికల్ తీసుకున్నది. ఇంకా 2 వెహికల్ కూడా ఉన్నాయి కానీ డ్రైవర్ లేక తీసుకురాలేదు. ఇప్పుడు మాత్రం 3 వెహికల్ అయితే తీసుకొని వరంగల్కి వస్తున్నామండి. ఒకసారి మీకు వీడియో చూపించిన తర్వాత మీకు ఒక్కసారి వెహికల్ ఒకసారి చూపిస్తా. ఈ వెహికల్ తీసుకొస్తున్నామని ఈ చిన్న వీడియో చేస్తున్నామండి. ఒకసారి వెహికల్ చూపిస్తా చూడు. KUV 100 ఇది 2017. ఇది వచ్చేసి మారుతి బెలూనా 2021. ఇది వచ్చేసి మారుతి ఎర్టిగా 2013. ఇది పెట్రోల్ వెహికల్ అండి, చూసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, వెహికల్ చూసారు కదా. ఈరోజు వచ్చేసి మూడు వెహికల్ తీసుకున్నామండి. మూడు కార్లు తీసుకొని వస్తున్నాము. ఈ వెహికల్ రేపు అందుబాటులో ఉంటాయండి. మన ఆఫీస్లో అందుబాటులో ఉంటాయి, Manoj Carsలో అందుబాటులో ఉంటాయి. ఎవరికైనా కావాలంటే వచ్చి చూసుకోండి. చూసుకున్న తర్వాత అడ్వాన్స్ కావాలన్నా కూడా కొట్టచ్చు. వెహికల్ మాత్రం ఈరోజు వెహికల్ తీసుకొని వస్తున్నాము. రెండు మాత్రం పెట్రోల్ వెహికల్, ఒక డీజిల్ వెహికల్ అండి. మారుతి ఎర్టిగా వచ్చేసి అదేమో 7 సీటరు, ఇది 6 సీటరు, అది 5 సీటరు. నాలుగు బండ్లు. ఇంకా రెండు బండ్లు అయితే రేపు ఎల్లుండి వచ్చేటి ఉన్నాయి. అవి వచ్చేటప్పుడు వీడియో పెడతా. కానీ ఇప్పుడైతే ఈ వెహికల్ తీసుకొని వస్తాను. వచ్చేసి మీ రేపటి నుంచి అందుబాటులో ఉంటాయండి వెహికల్స్ వచ్చేసి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కనండి. మీకు కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి 2 కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్లు ఉంటుందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి, వాళ్ళు కాల్ చేయొచ్చు. మీరు ఏమన్నా అమ్ముకోవాలనుకున్నా కూడా మా ఛానల్లో పెట్టి అమ్మిస్తామండి వెహికల్స్. మీరు తీసుకురండి, తీసుకొస్తే మీ వెహికల్ ఎవరిదైనా కూడా తీసుకొస్తే మేము అమ్మిస్తామండి. మీరు ఒకసారి చూడండి మా Manoj Cars ఎట్లుంటుందో. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు మాత్రం మర్చిపోకండి. వెహికల్ చూస్తారు కానీ, వీడియో చూస్తారు కానీ, మీరు వీడియో నచ్చితేనో లైక్ చేయండి, లేకపోతే లేదు. కానీ లైక్ అయితే మాత్రం ఒక లైక్ చేస్తే మేము ఇటువంటి వీడియోలు మాత్రం చాలా తీసుకొచ్చేటానికి అవకాశం ఉంటుందండి. <clears throat> మీరు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మేము పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. కొంతమంది ఏంటంటే అయ్యో పెట్టగానే బండి లేదు పోయిందని అంటారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మేము వీడియో పెట్టగానే టంగు అని మీకు నోటిఫికేషన్ వస్తుందండి. వెహికల్ మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం, లైక్ చేసుడు మాత్రం మర్చిపోకండి. Okay friends, right.